ఏ ఫెస్టివల్కైనా ఈజీగా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri.
ఇంట్లో మినప్పప్పు ఉంటే చాలు, ఈ చక్రాలని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్ మినప్పప్పు మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని 2 to 3 times వాటర్తో వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ యాడ్ చేసి 3 to 4 hours నానబెట్టుకోవాలి. శనగపిండి Chakralu తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది అనుకునే వాళ్ళు మినప్పిండితో ఇలా Chakralu ఒకసారి ట్రై చేయండి. నానబెట్టుకున్న మినపప్పుని 3 to 4 hours తర్వాత ప్రెషర్ కుక్కర్కి యాడ్ చేసుకొని 2 కప్స్ వాటర్ యాడ్ చేసి 5 to 6 whistles వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. స్టీమ్ అంతా రిలీజ్ అయ్యేదాకా పక్కన పెట్టుకొని తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మినపప్పు కంప్లీట్గా కుక్ అయ్యాయి. ఇలా కుక్ అయిన మినపప్పుని రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా పక్కన పెట్టుకోవాలి. వేడి అంతా తగ్గిపోయి కంప్లీట్గా చల్లారాక మిక్సీలో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి 8 కప్పులు వరిపిండి యూజ్ చేసుకుంటే Chakralu క్రిస్పీగా వస్తాయి. నేను స్టోర్లో తెచ్చిన వరిపిండినే యూజ్ చేసుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వరిపిండి అండ్ మనం ప్రిపేర్ చేసుకున్న మినప్పప్పు పిండిని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం పిండి కలుపుకోవటానికి 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు, వాము 2 స్పూన్లు, 1 స్పూన్ నువ్వులు, 2 స్పూన్ల వెన్నపూస యాడ్ చేసుకోవాలి. వాము కొంచెం క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి మినపప్పు తీసుకొని ఈ మెజర్మెంట్స్తో ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవచ్చు.
మీరు
ఎక్కువ స్పైసీగా వద్దు అనుకుంటే కారం తగ్గించైనా యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు.
మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ అన్నీ పిండిలో కంప్లీట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్లోనే వాటర్ యాడ్ చేసుకోకూడదు. మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ అండ్ ఫ్లోర్ కంప్లీట్గా మిక్స్ అయ్యాకే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా పిండిని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండిని మొత్తం ఒకేసారి మిక్స్ చేసుకోకుండా కొంచెం కొంచెం పిండిని వాటర్తో మిక్స్ చేసుకుంటూ చక్రాల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చక్రాల పిండిని మరీ గట్టిగా కాదు, మరీ పలసగా కాదు, మనం చక్రాల గిద్దలో పెట్టి ప్రెస్ చేసుకునే విధంగా పిండిని మిక్స్ చేసుకోవాలి. చక్రాల గిద్దలకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని పెట్టుకోవాలి. చక్రాల పిండిని మిక్స్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చూసి మీకు అవసరమైతే ఇంకొంచెం ఉప్పు కారమైన యాడ్ చేసుకోవచ్చు. ఒక పాలిథీన్ కవర్ తీసుకొని సైడ్స్ కట్ చేసి నేను ఆ కవర్ మీద ఇలా చిన్న చిన్న చక్రాలని ప్రెస్ చేసుకున్నాను. మీకు కావాలంటే డైరెక్ట్ ఆయిల్లో పెద్ద చక్రాలైనా ప్రెస్ చేసుకోవచ్చు. ఈలోపు లో ఫ్లేమ్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసి మనం ప్రెస్ చేసుకున్న చక్రాలని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి.
Chakralu యాడ్ చేయంగానే మిక్స్ చేసుకోకూడదు. 1 or 2 minutes ఆగాక ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లిప్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఆయిల్ స్పిల్ అయ్యి మీద పడుతుంది. ఇవి లావు Chakralu కాబట్టి డీప్ ఫ్రై అవ్వటానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఇలా గోల్డెన్ ఎల్లో కలర్లోకి మారాక ఆయిల్లోంచి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ స్టెయిన్ అయ్యాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి మిక్స్ చేసుకుంటూ చిన్న Chakralu ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న Chakralu చేసుకోవాలంటే ఎక్కువ పేషెన్స్ కూడా ఉండాలి. అంతసేపు చేయలేను అనుకునే వాళ్ళు ఇలా చూపించిన విధంగా పెద్ద Chakralu డైరెక్ట్గా ఆయిల్లో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. పిండిని మాత్రం ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ చక్రాలని డీప్ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఓవర్ కుక్ అయి టేస్ట్ మారిపోతుంది. చూడండి, గోల్డెన్ ఎల్లో కలర్లో చేంజ్ అయ్యాక ఆయిల్లోంచి తీసేస్తే Crispy & Crunchy chakralu ready. ఇలా ప్రిపేర్ చేసుకున్న చక్రాలని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 5 to 6 months అయినా ఫ్రెష్గా ఉంటాయి.
చూశారు కదా Chakralu ఇంట్లోనే ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe.